As I told you, నేను నాదంతా బిజినెస్ వైజాగ్లో బిజినెస్ స్టార్ట్ చేశాను, మిస్టర్ పలావ్. సో మీకు చెప్పినట్టు నా ఫ్రెండ్ ఒక ఆయన నవీన్ వర్మ అని, లేదు హైదరాబాద్లో మనం షూటింగ్ స్టార్ట్ చేద్దాము చేద్దాం చేద్దాము అని నాకు ఒక సబ్జెక్ట్ ఉంది, అదొక షార్ట్ ఫిలింగా చేద్దాము అని చెప్పి ఆల్మోస్ట్ దానికి బాగా ఖర్చు పెట్టడము, ఆ, దాన్ని షూట్ చేయడము, ఇక్కడ ఇక్కడే మన సారథి స్టూడియోస్లో షూటింగ్ జరిగింది దాన్ని. సో ఒక ఫోర్ డేస్ షూట్ చేసాము. అది అది ట్రిపుల్ యాక్టింగ్ పైగా దాంట్లో నా ఫస్ట్ మూవీ అలా చేయడం అనేది it was really a great experience. చాలా నేర్చుకోగలిగాను దానివల్ల, చాలామంది టెక్నీషియన్స్ని కలవగలిగాను. అసలు యాక్చువల్లీ ఆ స- అద్- ఆ ప్లాట్ఫామ్ నవీన్ అని అతను ఇవ్వకపోయి ఉంటే అసలు ఇవాళ రోజు నేను ఇక్కడ ఉండేవాడినే కాదు. సో నేను ఎప్పుడైనా ఎవరికైనా thank if I'm really thankful to someone, it should be Naveen undoubtedly.
అంటే మొత్తం ఇటు సినిమాలపైనే మొత్తం ఇంట్రెస్ట్ పెడతారా, లేకపోతే బిజినెస్ కూడా చూసుకుంటారా?
అండి ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇది ఒకప్పుడు నా కోరిక అండి సినిమాలు చేయటం అనేది. చిన్నప్పటి నుంచి ఏదో ఒక రోజు ఆ పెద్ద తెర, వెండి తెర మీద సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద కనపడాలని కోరిక. కానీ మా అంటే మా ఫాదర్ చెప్పినట్టు ఆ మా ఫ్యామిలీ బిజినెస్ లేకపోతే జాబ్ ఆ సెగ్మెంట్లోనే చూసారు, కానీ ఎప్పుడు నేను యాక్ట్ చేయగలుగుతాను అని అనుకోలేదు. బట్ యాజ్ ఆన్ డేట్ ఇప్పుడు ఏదైతే నాకు ఆపర్చునిటీ వచ్చిందో దీన్ని నేను సద్వినియోగం చేసుకుందామని కోరుకు అనుకుంటున్నాను తప్పితే ఎక్కడ దుర్వినియోగం చేసుకుని స్క్రీన్ స్పే I mean like acting చేయకుండా వెళ్ళిపోదామని ఎక్కడ లేదండి. హండ్రెడ్ పర్సెంట్ యాక్టింగ్ మీదే ఫోకస్ చేస్తున్నాను, యాక్ట్ చేస్తూనే ఉంటాను.
అంటే హీరో కానీ ఏదైనా చేయాలంటే కొంత hard work చేయాలి కదా.
అన్డౌటెడ్లీ.
సో అంటే డ్యాన్స్ కానీ ఇటు మళ్ళీ ఫైట్స్ కానీ అంటే వీటి గురించి ఏమైనా నేర్చుకున్నారా మొత్తం?
నేర్చుకుంటున్నానండి, ఆల్రెడీ కిక్ బాక్సింగ్ నేర్చుకుంటున్నాను, బాక్సింగ్ చేస్తున్నాను, డాన్సింగ్ క్లాసెస్ కూడా వెళ్తున్నాను. సో హండ్రెడ్ పర్సెంట్ నా నా నుంచి నేను ఎంతైతే చేయగలుగుతానో, ఎంతైతే ప్రాక్టీస్ చేయగలుగుతానో the acting పరంగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తానండి. నేర్చుకుంటున్నాను. ఇట్స్ ప్రతిదీ లెర్నింగ్ స్టెప్ అండి. జీవితంలో ప్రతిరోజు ఒక లెర్నింగే, ఒక లెసనే. సో ఆ రకంగా నేను ప్రతిరోజు నేర్చుకుంటున్నాను, అడిషనల్గా యాడ్ ఆన్ చేసుకుంటున్నాను, నాకు నన్ను నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. సో యా హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నట్టు నేర్చుకుంటున్నాను. Yeah, I perform on screen some day.
అంటే ఇప్పుడు భారతీయ సినిమా తర్వాత మీకు వచ్చినటువంటి ఆఫర్స్లో ఎలాంటి స్టోరీస్ వచ్చాయి మీకు ఇప్పటికి?
ఇప్పుడు యాక్షన్ థ్రిల్లర్ చేస్తున్నానండి ఒకటి. ఆ, అదే ఆ, దాని ఇంకా వర్కింగ్ టైటిల్ ఫిక్స్ కాలేదు. ప్రొడక్షన్ నెంబర్ వన్ అని పెట్టుకున్నారు విజయ్ గారు. దానికి నేను నెగిటివ్ లీడ్ లా చేశాను. ఆ, అది కూడా వెరీ సూన్ వస్తుంది ఆగస్ట్లో. It August September September tentatively September release అవుతుంది అది థియేట్రికల్లీ.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఈ భారతీయులు మీరు హీరోగా చేశారు, మంచి రోల్ చేశారు.
అవునండి, అవును.
తర్వాత ఇప్పుడు మళ్ళీ హీరోగానే చేస్తున్నారు కదా, నెగిటివ్ రోల్.
ఇది నెగిటివ్ అండి, విలన్గా చేస్తున్నాను.
అంటే ఇలా పోతుంటే రెండు రకాలుగా పోతుంటే కొద్దిగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మీ కెరియర్కి మళ్ళీ హీరోగా టర్న్ అవుతూ కొంత మంచి పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు మళ్ళీ.
ఆ, నాకు నటించడం అంటే ఇష్టం అండి, నాకు యాక్టింగ్ చేయటం అంటే ఇష్టము. నాకు హీరోగానే యాక్ట్ చేయాలి అని నేను ఏ రోజు అనుకోలేదు. నేను ఇప్పుడు ఒక చిన్న, మీరు ఈ మాట అన్నారు కాబట్టి నేను ఒక చిన్న పాయింట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా. గోపీచంద్ గారు వచ్చింది ఒక హీరోగానే ఇండస్ట్రీకి, ఆయన హీరోగానే ఇంట్రడ్యూస్ అయ్యారు ఇండస్ట్రీకి. కాకపోతే ఆయన సినిమాలు ముందరకొచ్చి రికగ్నైజేషన్లోకి వచ్చినవి వర్షము, లేకపోతే ఆ, నిజం, ఈ సినిమాతో యాక్టింగ్ పరంగా లేకపోతే ఒక విలన్ పరంగా ఆయన he could elevate, అంటే బయటికి అందరు పబ్లిక్ అందరికీ బాగా రికగ్నైజేషన్ వచ్చింది ఈ రెండు సినిమాలతోనే నేను అనుకుంటున్నాను. దాని తర్వాత ఆయన హీరోగా మారారు, ఇప్పుడు హీరోగా స్థిరపడ్డారు, మంచి మంచి సినిమాలు ఇప్పుడు కూడా చేస్తున్నారు. సో నేను హీరోగానే అవ్వాలి అని నేను ఏ రోజు అనుకోవట్లేదండి. నేను అనుకుంటుంది నేను నటుడిలాగా ఫస్ట్ ఎస్టాబ్లిష్ అవ్వాలి, నన్ను నేను నటుడిలాగా ప్రూవ్ చేసుకోగలగాలి. దాని తర్వాత అది హీరోనా విలనా లేకపోతే ఇంకేదన్నా అనేది తర్వాత విషయం. బట్ నేను అనేది నాకు ఒక కోరిక, ఎంత ఎంత కుదిరితే అంత స్క్రీన్ మీద కనపడాలి.
అంటే మీ ఫోకస్ ఎక్కడ, తెలుగేనా లేకపోతే పాన్ ఇండియా లెవెల్లో? అంటే భారతీయ సినిమా పాన్ ఇండియా సినిమా కాబట్టి తర్వాత కూడా ఎలా ఉంటుంది?
సార్? ఇప్పుడు సినిమా అనేది ఇండియన్ సినిమా అంటున్నారు కానీ సౌత్ సినిమా లేకపోతే బాలీవుడ్ సినిమా లేకపోతే కోలీవుడ్ సినిమా ఇవాళ రోజు ఆ బ్యారియర్ లేదు సార్. ఇవాళ రోజు ఆ బ్యారియర్ అనేది మొత్తం తొలగిపోయింది. ఆర్ఆర్ఆర్ కానివ్వండి, బాహుబలి కానివ్వండి, కేజీఎఫ్ కానివ్వండి, కాంతారా కానివ్వండి, ఈ సినిమాలన్నిటి వల్ల ఈ సౌత్ అనే ఒక ఫీలింగ్, నార్త్ అనే ఒక ఫీలింగ్, వెస్ట్ అనే ఆ ఫీలింగ్ లేకుండా ఇండియన్ సినిమా అయిపోయింది ఇవాళ రోజు. సో నాకు ఇండియన్ సినిమాల్లో యాక్ట్ చేయాలని కోరిక, ఎంత అయితే అంత. ఏ లా లాంగ్వేజ్ అనేది it's just a barrier. ఇవాళ రో మీన్ ఇప్పుడు సినిమాల్లో కూడా నార్త్ నుంచి వచ్చి తెలుగులో యాక్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, నార్త్ నుంచి వెళ్ళి మలయాళంలో యాక్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. So language should not be a barrier, అంటే ఇది ఒక అడ్డంకి కాకూడదని నేను అనుకుంటున్నాను.
ఓన్లీ యాక్టింగ్ లేకపోతే ఇటు ప్రొడక్షన్ సైడ్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా ప్రొడ్యూసర్గా ఇలా మూవీస్ కోసం?
ప్రస్తుతానికైతే యాక్టింగే సార్. ప్రొడక్షన్ దేవుడు దేవుడి నిర్ణయం అది. ఏ రోజైనా ఆ స్థితి ఆ స్టేజ్కి వెళ్తే, ఆ స్టేజర్కి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ చేసే అవకాశం కూడా ఉంది, లేదని నేను అనను. బట్ యా చూద్దాం, అదంతా దేవ నిర్ణయం.
సార్ నమస్తే.
సార్ నమస్తే సార్.
మీ గురించి మీ ఫాదర్ గారు విపులంగా చక్కగా మీడియాకి తెలియజేయడం సంతోషంగా విషయం.
Sir sir
so the same time ఇప్పుడు రన్నింగ్లో ఉన్న హీరోల గురించి మీరు ఎస్టాబ్లిష్ చేసి ఆ, వాళ్ళు కష్టపడి వచ్చారు, నేను అట్లనే వస్తాను అంటాం అనేది అభినందనీయ విషయము.
sir sir thank you sir.
So మీకు పర్సనల్గా ఎటువంటి క్యారెక్టర్స్ లైక్ చేస్తారు, ఎటువంటి చేయాలనే ఉద్దేశం మీకు ఉంది?
సార్ ఇందాకే చెప్పినట్టు నా క్యారెక్టర్స్ అన్నీ నాకు నచ్చేవన్నీ కొంచెం విలన్ షేడ్ ఉన్న క్యారెక్టర్స్ సార్. ఇప్పుడు రావణాలో ఎన్టీఆర్ గారు కానివ్వండి, లేకపోతే నిజంలో గోపీచంద్ గారు కానివ్వండి, వర్షంలో గోపీచంద్ గారు కానివ్వండి, లేకపోతే మొన్న సినిమా వారియర్ సినిమాలో ఆది పిన్నిశెట్టి గారి క్యారెక్టర్ కానివ్వండి, ఈ క్యారెక్టర్స్లో కొంచెం పవర్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. సో ఇలాంటి క్యారెక్టర్స్ అంటే నాకు మక్కువ ఎక్కువ. సో
ఇప్పుడు మీరు ఉన్నది ఇప్పుడు యంగ్ ఏజ్. ఈ యంగ్ ఏజ్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ రేంజ్లో ఒక క్యారెక్టర్ ఉంది, మీరు చేస్తారా అంటే ఒక ఆర్టిస్ట్గా మీరు అన్నారు, నటుగా నేను ఏదైనా చేయాల్సిందని.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను సార్. సార్ అదంతా మేకప్ వాళ్ళ చేతిలో ఉంటుంది. మేకప్ వాళ్ళు నన్ను ఆ, మంచి మేకప్ వేసి నన్ను సిక్స్టీ ఇయర్స్గా ప్రాస్టిక్ మేకప్ వేసి నన్ను సిక్స్టీ ఇయర్స్ వాళ్ళగా చూపించి యాక్టింగ్ చేయమంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, ఎందుకు చేయను? నాకు బాలకృష్ణ గారితో నటించడం అన్నా ఇష్టమే, చిరంజీవి గారితో నటించడం. ఆపర్చునిటీ దొరికితే ఎవరితోనే నటించగలుగుతాం సార్. మనల్ని స్క్రీన్ మీద కనిపించటం అనేది దాన్ని ఆ, ఇప్పుడు వాళ్ళందరూ అంత పెద్ద పెద్ద దిగ్గజాలు, వాళ్ళ అగేన్స్ట్ మనం యాక్ట్ చేయాలంటే మనలో కూడా ఆ సత్తా ఉండాలి. అండ్ నాలో ఆ సత్తా ఉందని నేను అనుకుంటున్నాను. అది ఇంకా ప్రేక్షకులు, ప్రజలు చూసి, మీలాంటి మీడియా మిత్రులు అందరూ చూసి చెప్పాలి నాలో ఉందో లేదో అనేది.
ఏ- మీరు మీరు లైక్ చేసే డైరెక్టర్స్ ఎవరు తెలుగులో?
నాకు త్రివిక్రమ్ గారు చాలా ఇష్టం అండి, నాకు బోయపాటి సీను గారు చాలా ఇష్టము. అంటే వాళ్ళు తీసే మూవీస్ అనేవి చాలా విభిన్నంగా ఉంటాయి. నాకు గౌతమ్ మీనన్ గారు చాలా ఇష్టము. సో యా, వీళ్ళందరూ రాజమౌళి గారు అన్డౌటెడ్లీ ఫేవరెట్, ఎనీ డే అందరికీ ఫేవరెట్ ఆయన. ఆయన తీసిన సినిమాలన్నీ అద్భుతంగా ఉంటాయి. వీళ్ళందరూ చాలామంది ఉన్నారండి డైరెక్టర్స్ వైజ్. నాకు రాజ్ కుమార్ హిరానీ గారు I really like, అంటే ద ఆ మూవీ సెలెక్షన్స్ కానివ్వండి అవన్నీ. యా,
సో భారతీయంలో మీరు చేసిన సినిమాల్లో చాలా కష్టంగా చేశాను ఈ సీను, ఈ షాట్ చాలా ఇబ్బంది పడ్డాను అన్న సందర్భం ఏదైనా ఉందా?
నా డెత్ సీన్ ఉంటుందండి ఒకటి, నా నన్ను నా I mean చనిపోయే సీను, అది చాలా డిఫికల్ట్ సీన్. అంటే ఆ ఎమోషన్ ఆడియన్స్ అనేవాళ్ళు మనకి కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ అవుతేనే మనం ఒక నటుడుగా మనల్ని మనం ప్రూవ్ చేసుకున్నట్టు అని నా ఫీలింగ్. సో ఒక ఈ సినిమా అయిపోయిన తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఎనిమిదేళ్ల పాప ఆ సీన్ చూసిన తర్వాత నా దగ్గరికి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వచ్చింది నా దగ్గరికి అంటే ఆ అమ్మాయి ఆ క్యారెక్టర్కి అంత కనెక్ట్ కాగలిగింది. సో నా నటన పరంగా నేను ఓకే మనుషు I mean ఆడియన్స్కి ప్రజలకి కనెక్ట్ కాగలుగుతున్నాను అన్నది నా ఫీలింగ్. అంటే ఎనిమిదేళ్ల పాపనే కనెక్ట్ అవుతుంది అంటే ఇప్పుడు sixty years, seventy years, fifty years, thirty years వాళ్ళు కూడా కనెక్ట్ అవుతారు. ఎనిమిదేళ్ల పాప కనెక్ట్ అయినప్పుడు మిగతా ప్రజలు కనెక్ట్ కాలేరా అండి? హండ్రెడ్ పర్సెంట్ ఆడియన్స్ కనెక్ట్ కాలేరు, కనెక్ట్ అవుతారు. So yeah
sir, భారతీయన్స్లో మీ ఫిజిక్ చాలా అట్రాక్టివ్గా ఉంది, ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇది?
sir sir daddy already చెప్పారు, రోజుకి మూడు గంటలు జిమ్లోనే గడపడం జరుగుతుంది. నాకంటూ ఒక స్పెషల్ డైట్ ఉంది. సో యా, మా ట్రైనర్ రాజు గారు, కేఎస్ రాజు గారు నన్ను ట్రైన్ చేస్తారు. ఆ, ఆయన ఆయన కృషి, ఆయన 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 నాకు ఇచ్చిన సపోర్ట్ వల్లే ఇవాళ రోజు ఏదైనా నా ఫిజిక్ కనిపిస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన వల్లే సార్.
అలాగే హెయిర్ అలా పెంచడానికి కారణం ఏంటి?
ఏమో సార్, ఇది రెండు వేల సిక్స్ టూ థౌజండ్ సిక్స్టీన్ రెండు వేల పదహారు నుంచి ఇదే స్టైల్ మెయింటైన్ చేసుకో చేయటం అలానే ఉండిపోవటం జరిగింది. ఎప్పుడు కటింగ్ చేయించడం, మధ్యలో ఎప్పుడో ఒకసారి కటింగ్ చేయించాను, బట్ సెట్ కాలేదనిపించింది, మళ్ళీ అదే back to you know long hair. Two thousand sixteen నుంచి ఇప్పటి వరకు ఇదే స్టైల్ మెయింటైన్ చేస్తున్నా సార్. మేబీ ఏదైనా క్యారెక్టర్ డిమాండ్ చేసి మార్చాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మారుస్తాను సార్.
సో భారతీయ సినిమా చూసిన తర్వాత మీ పేరెంట్స్ కామెంట్స్ ఏంటి?
మా మదర్ సార్, నాకు అసలు అన్నిటికంటే హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏదన్నా ఉంది ఆ సినిమా సినిమా హండ్రెడ్ పర్సెంట్ నాకు దొర- దొరకటం అనేది నా అదృష్టము. కాకపోతే నాకు హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏదన్నా ఉంది అంటే మా మదర్ కనెక్ట్ అయ్యి సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చినంతసేపు she was just crying. అంటే పాప కనెక్ట్ అయింది, అందరు కనెక్ట్ అయ్యారు, ఓకే. కాకపోతే మా మదర్ అంత హ్యాపీగా ఫీల్ అవటం అనేది నాకు చాలా హ్యాపీనెస్ క్రియేట్ చేసింది sir. That is the best moment.
So ఆర్టిస్ట్గా సాటిస్ఫాక్షన్.
చాలా ఒక నటుడిగా నేను చేయగలుగుతాను అన్న ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది ఎవరైనా ఉంది అంటే అది మా అమ్మనే.
Thank you very much.
Sir, thank you sir.
Hi Niroj.
Sir,
First of all, congratulations for Bharatians.
thank you so much.
So what are the tough situations you have faced in your life for this passion?
See, I wouldn't అంటే సారీ, టఫ్ సిట్యుయేషన్స్ అనేవి పెద్దగా ఏం లేవు సార్. అన్నీ కష్టపడుతూ ముందరకు రావటమే. యా, మీరు చెప్పినట్టు ఇప్పుడు యాక్టింగ్ అనేది ఆ, ఇప్పుడు చాలామంది వస్తూ ఉంటారు, అందరికీ దొరికే ఆపర్చునిటీ కాదు. దొరికినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి, ఒక సద్వినియోగం చేసుకోవాలి, దాన్ని ఒక మంచి రూట్లో పెట్టాలి దాన్ని. ఆ, నాకు దొరికిన ఈ ఆపర్చునిటీని చాలా కష్టపడ్డాను, హండ్రెడ్ పర్సెంట్ లేదని కాదు. యాక్టింగ్ పరంగా నాకు నాకు నేర్పించారు మా మా గురుగారైన దీన్ రాజ్ గారు, గైడెడ్ మీ, అంటే ఒక గైడ్ గైడ్ లాగా నాకు చెప్పారు, ఇది ఇట్లా చేస్తే వస్తుంది, ఇది ఇట్లా చేస్తే వస్తుంది, నువ్వు అద్దం ముందర నుంచి. నా ప్రాక్టీస్ కూడా అట్లానే ఉండేది, ఒక అద్దం ముందర నుంచి నన్ను నేను చూసి మాట్లాడుకోవటం. ఆ, అంటే ఆ, ఇందాక ఇందాక మా మదర్ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆంటీ నాకు చెప్తున్నారు, ఇట్లా పేపర్ని చూసి if you read, yeah hundred percent అది నెక్స్ట్ ప్రాక్టీస్ నాది అదే ఉండబోతోంది. Yeah, thank you so much.
Hi Niroj, first of all congratulations.
Hi hi, thank you so much.
First movie ఇది భారతీయన్స్ మూవీ ఉంది కదా, దానికే బాగా మీరు స్ట్రగుల్స్ బాగా ఫేస్ చేశారు షూటింగ్ టైంలో అంటున్నారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
మీ ఫస్ట్ మూవీనే అలా జరిగింది, దీనికి మీరు ఎలా చెప్తారంటే?
అసలు ఆ ఎక్స్పీరియన్స్ని బీట్ చేయలేనండి. నాకు ఫస్ట్ మూవీ ఇప్పుడు భారతీయన్స్ షూట్ చేసింది మొత్తం సిక్కిం దగ్గర, లేకపోతే మన ఆల్మోస్ట్ చైనా బార్డర్ దగ్గర, because the movie's it's a patriotic movie based on India and China. జలగల్ కార్లోకి వెళ్ళిపోవటము, దాన్ని ఉప్పు పెట్టి తీయటము, లేకపోతే ఒక సీన్ ఉంటుంది ఎక్కడ నేను ఒక కొండనే కొండ ఎక్కాలి. ఆ కొండ ఎక్కే సీన్ ఏంటంటే మధ్య మా- ఆ మధ్య వరకు వెళ్ళిన తర్వాత నాకు ఏదైతే రోప్ ఉంటుందో సేఫ్టీ రోప్, అది తెగిపోయింది. ఆ సీన్ ఒకటే షాట్ ఒకటే షాట్లో కంప్లీట్ అయ్యలేదు, ఎందుకంటే లైట్ ఫేడ్ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఆ సీన్ కంటిన్యూ చేయాలంటే నెక్స్ట్ డే దాన్ని మొత్తం కంటిన్యూ చేయటము, దానికి మళ్ళీ ఒక సెట్ మళ్ళీ ఒక సెటప్, అదంతా డిఫరెంట్ సెటప్ అదంతా. So I didn't want to waste that day. So ఆ సీన్ని అట్లనే నా ఆ జిమ్ జిమ్ చేసి నా ఫిజిక్ని మెయింటైన్ చేసుకోగలిగా కాబట్టి నా బాడీని నేను అక్కడ హోల్డ్ చేసుకోగలిగా. లేకపోతే hundred and one percent almost అది టూ హండ్రెడ్ ఫీట్ క్లిఫ్, అది అట్లా ఆ- ఆ- ఆ రకంగా డ్రాప్ అయిపోయేవాడిని.
షూటింగ్ కూడా చాలా రోజులు డిలే అయిందంట కదా, లోకల్ లోకల్ వాళ్ళతో గొడవ పడి అలాగా.
లోకల్ బేసికలీ లోకల్ ప్రాబ్లమ్స్ అంటే యా ఇప్పుడు చెప్పినట్టు మా సార్ ఒక చిన్న రౌడీ షీటర్ వచ్చాడు అక్కడికి, వచ్చి షూటింగ్ ఆపేయాలి, లేదు లే అతనికి ఏ రకంగా అంటే మాకు నాకు తెలీదు దీన్ రాజ్ సార్కి ఎట్లా తెలుసో తెలీదు, బట్ ఆయనకి యాక్టింగ్ అంటే ఇష్టం. ఆయనకు ఒక చిన్న రోల్ ఇస్తే ఆయననే ముందర ఉండి మొత్తం అసలు ఇంకే రకమైన గొడవలు రాకుండా you know shooting మొత్తం కంప్లీట్ చేయగలిగారు. సో ఆ రకంగా హెల్ప్ఫుల్ అయింది అది.
హెల్ప్ఫుల్ అయింది.
Yeah thank you thank you.
Okay, thank you ma'am.
Hi Neeraj గారు, how are you sir?
Hi yeah yeah hi అండి.
మీరు ఎన్టీఆర్, అల్లు అర్జున్ ఇష్టం, వాళ్ళతో ఏ క్యారెక్టర్ వచ్చినా చేద్దాం అనుకుంటా అంటున్నారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్
సో వాళ్ళని ఎప్పుడైనా కలిసే ప్రయత్నం చేశారా? అప్పుడు ఏమైనా చేస్తారా?
కలిసే ప్రయత్నం అంటూ ఏం చేయలేదండి. బట్ యా మీరు చెప్పినట్టు ఇప్పుడు జిమ్లో చూడటం వరకే ఏదన్నా అంటే నాకు మాట్లాడంటే ఒకప్పుడు ఆ షైనెస్ అనేది ఉంటుంది, ఇప్పటికీ ఉంది అది, అది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మేబీ సమ్ టైమ్ అంటే నాకు ఒక ఒకటి ఏంటంటే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు వాళ్ళ వరకు వెళ్ళాలి అంటే వాళ్ళందరూ దిగ్గజాలు, వాళ్ళ వరకు మనం వెళ్ళాలి అంటే మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. మనల్ని మనం ప్రూవ్ చేసుకోకుండా నేను ఎన్టీఆర్తో చేస్తా, అల్లు అర్జున్తో చేస్తాను, లేకపోతే రామ్ చరణ్ గారితో చేస్తాను, లేకపోతే విశ్వక్సేన్, వీళ్ళు ఎవరు ఎంటర్టైన్ చేయరు. ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి ఆ స్టేజ్లో ఉన్నారు. నన్ను కూడా నేను ఏ రోజైతే ప్రూవ్ చేసుకోగలుగుతానో హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి కలుస్తాను, మాట్లాడతాను, కుదిరితే యాక్టింగ్ చేయాలని అడుగుతాను కూడా, రోల్ ఇమ్మని అడుగుతాను కూడా. యా
సో మీరు బిజినెస్ నుంచి వచ్చారు, బిజినెస్ కెరియర్ నుంచి ఇప్పుడు యాక్టింగ్కి వచ్చారు.
అవును సార్, అవును.
సో బిజినెస్ని కూడా కంటిన్యూ చేస్తారా, లేదంటే ఓన్లీ పూర్తిగా కెరియర్ మీద, యాక్టింగ్ కెరియర్ మీద?
యాక్టింగ్ కెరియర్ హండ్రెడ్ పర్సెంట్ అండి. బిజినెస్ అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయింది. It is running successfully, it will run. How నేను ఉన్నా లేకపోయినా నడిచే విధంగానే నేను ఆ మాడ్యూల్ని సెట్ చేసుకున్నాను. సో ఇంకా నడుస్తూనే ఉంటుంది. ఫ్రాంచైజీస్ వస్తాయి, ఫ్రాంచైజీస్ ఇస్తాము. బట్ యా రెండు రెండు నడుస్తాయి. బట్ యాక్టింగ్ అనేది నా మెయిన్ ఫోకస్ అండ్ ఫోకస్, నా నా అవగేషన్స్ ఇంకేమీ లేకుండా మొత్తం నా ధ్యాస అంతా యాక్టింగ్ మీదే ఉంటుంది.
సో మీరు టార్గెట్స్ ఏమైనా ఫిక్స్ చేసుకున్నారా, ఈ ఇయర్లో ఈ రీచ్ అవ్వాలి, ఇది చెయ్యాలి అని?
యా సార్, టార్గెట్స్ అనేవి మనం ఫిక్స్ చేసుకో అంటే ఫిక్స్ చేసుకున్నా ఫిక్స్ చేసుకుంటాను సార్, అన్డౌటెడ్లీ యాక్టర్ పరంగా నేను ఫిక్స్ చేసుకుంటాను. కాకపోతే అవి ఫుల్ఫిల్ అవుతాయా అవ్వవా అనేది దేవుడు నిర్ణయించాలి. మనం నేను ఇప్పుడు ఏ రోజు నేను యాక్టర్ని అయిపోవాలి అయిపోవాలి అని నేను నేను అనుకున్న మనసులో యాక్టర్ని అవ్వాలి అని, కాకపోతే ఆ విధంగా నేను ఏ రోజు కష్టపడలేదు. నాకు ఆపర్చునిటీ వచ్చింది, దేవుడు ఒక ఆపర్చునిటీ పంపించాడు. నా మనసులో ఉన్న మాట విని దేవుడు ఒక ఆపర్చునిటీ పంపించాడు. ఆ ఆపర్చునిటీని నేను ఎట్లా యూజ్ చేసుకుంటాను అనే దాన్ని బట్టే ఉంటుంది తప్పితే టార్గెట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. నాకు అల్లరి నరేష్ గారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమాలో, అంటే కృష్ణ గారు చేశారు, చేయలేదని కాదు, కానీ అల్లరి నరేష్ గారు ఒకటే సంవత్సరంలో పది సినిమాలు, ఎనిమిదో ఎనిమిదో తొమ్మిదో somewhere around eight to ten cinema పది పన్నెండు సినిమాలు రిలీజ్ అయినాయి. అంటే సంవత్సరానికి లిటరలీ నెలకి ఒక రెండు సినిమాలు, ఒక సినిమా, ఒక సినిమా రెండు, ఆ రకంగా ఏదో ఒక రోజు నేను కూడా చేయాలి. హీరోగా నేను అని అనట్లేదు sir, let it be villain or let be hero, కానీ ఆ పరంగా నేను చేయాలి అన్న ఒక కోరిక నాకు, అది నాకు చాలా ఇష్టం.
Okay, all okay, all the best.
Thank you so much sir, thank you
Deen Raju గారు చాలా సీనియర్ రైటరు, అది ఆయన అన్ని hit films twenty five weeks అవి ఆడే కదా.
sir. అవును సార్, అవును సార్.
ఆయనతో పనిచేసేటప్పుడు మీకు ఎలా అనిపించింది? ఆ కథ నేరేట్ చేసినప్పుడు ఎలా అనిపించింది? అది
సార్ నాకు ఆయనతో పనిచేయటం అనేది చాలా అసలు మర్చిపోలేని incident of my life sir. అందుకనే గురువు గారు అన్న, ఆయన నా గురువు లాంటి వారు, నాకు చాలా నేర్పించారు. ఈ జర్నీ మొత్తంలో నేను ఆయన నుంచి చాలా నేర్చుకోగలిగాను. అది యాక్టింగ్ పరంగా అవ్వచ్చు, లేకపోతే టెంపర్ కోపం పరంగా అవ్వచ్చు. మనుషుల్ని ఆయన అసలు నాకు తెలిసి ఇన్ని రోజుల్లో షూట్లో ఆయన ఏ రోజు ఒకరిని కోపటం నేను చూడలేదు, పొల్లెత్తి మాట అనటం కూడా చూడలేదు నేను. ఆయన అంత పైగా డౌన్ టు అసలు ఎంత డౌన్ టు అంతంత మంచి మంచి హిట్స్ ఇచ్చి three sixty five days movies run అయ్యి one seventy five days movies run అయ్యేంత కెపాసిటీ కేపబిలిటీ ఉన్న పర్సన్, ఆయనకు అసలు ఏ రకమైన అహంకారం అనేది ఉండదు. ఆయన ఎంతసేపు మనం ఇంతే, మనం ఇట్లానే ఉండాలి, మనం అంత ఈ మనం అంత చేస్తేనే ఇంత ఉన్నారు, మనం ఇంత చేసి అంత ఎగరడం అనేది మంచిది కాదు, అది నా ఫీలింగ్ సార్. సో ఇవన్నీ నేను ఆయన నుంచి నేర్చుకోగలిగాను
అంటే సెట్స్ మీద ఎలా అనిపించింది ఆయనతో మీకు?
సార్. బయట కూడా ఆయన అలానే ఉంటారు సార్. ఆయన ఏ రోజు ఆయనని నేను అహంకారంతో ఉండటం చూడలేదు. ఆయన ఆయన స్వభావం అట్లాంటిది. బట్ ఆయనకి ఎక్కడ కూసంత అహంకారం కూడా లేదు సార్. ఆయన చాలా మంచి మనిషి. నాకు తెలిసి పక్కన వ్యక్తిని హర్ట్ చెయ్య అసలు ఏ రోజు హర్ట్ చేయలేదు, చేయరు కూడా
అంటే క్యారెక్టర్ ఎలా ఛాలెంజింగ్ అనిపించింది మీకు?
సార్. ఆ క్యారెక్టర్ కోసం చాలా కష్టపడ్డాను సార్. నన్ను లిటరలీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇవి మనకు షూట్ ఉండిందనమాట, ప్రాక్టీస్ షూట్స్ చేశారు, మాక్ టెస్టులు చేశారు, స్క్రీన్ టెస్టులు చేశారు. ఆ క్యారెక్టర్లోకి నన్ను ఇంకా పుష్ చేసేసారు సార్ దీన్ రాజ్ సార్. సో బాగుండింది సార్, చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ భారతీయన్స్
కో ఆర్టిస్ట్తో ఎలా?
సార్. అందరు అందరూ మంచి నటులే సార్, అందరూ కొత్త వాళ్ళే, అందరు రికగ్నైజ్ రికగ్నైజ్డ్ యాక్టర్స్ అనే వాళ్ళు ఎవరు లేరు. ఆయనకి కావాల్సింది ఏంటంటే దీన్ రాజ్ సార్కి భారతీయన్స్కి ఎస్పెషల్లీ కావాల్సింది ఏంటి అనుకున్నారంటే అందరూ కొత్త వాళ్ళు కొత్త వాళ్ళని తీసుకుందాం. అందుకనే ఇండియా మొత్తంలో ఒక్కొక్కళ్ళ నుంచి, ఒకరిని బెంగాల్ నుంచి తీసుకోవటము, ఒకరిని పంజాబ్ నుంచి తీసుకోవటము, ఒకరిని తెలుగు నుంచి తీసుకో అదే ఆంధ్ర తెలంగాణ నుంచి తీసుకోవటము, అలా వేరే వేరే ప్లేసెస్ నుంచి తీసుకున్నారు. బేసికలీ సినిమా అంటే ఇండియా మొత్తం ఒకటి, మేమందరం ఒకటి, మాకు మాలో మాకేమీ విభేదాలు లేవు అనే పరంగా చూపించాలనుకున్నారు, చూపించారు sir.
Thank you.
Thank you sir.
Sir Niroj గారు, చిన్న క్వశ్చను.
Sir sir
మీరు చేతి మీద ఇది ఉంది, tattoo, త్రిశూలం, డంబుకం, శివభక్తులా?
sir త్రిశూలం sir, un అన్డౌటెడ్లీ సార్.
దాని గురించి ఏం చేస్తారు?
మనసు పైనుంచి కింద వరకు శివుడే సార్, మనసు మొత్తం శివుడే, హిందూ. <laughs> సో యా అది sir. This is my mom's name Rajini sir.
ఒక ఒక డైలాగ్ ఏదన్నా సీరియస్గానే ఒక డిస్కషన్ జరిగింది, ఒక డైలాగ్ మెమరబుల్గా జస్ట్ మా ఆడియన్స్ కోసం.
Sir సీరియస్గా ఒక డైలాగ్ ఉన్నాయి సార్, కాకపోతే అది కొంచెం రీసౌండ్ క్రియేట్ చేసేంత పెద్ద సౌండ్ అంటే నాకు నచ్చిన పర్సనల్ డైలాగ్ అది. మీ దేశాన్ని మొత్తం అమ్మినా సరే ఒక్క భారతీయుణ్ణి కూడా కొనలేర్రా అంటే ఈ డైలాగ్ ఎక్కడొస్తుంది అంటే విలన్ వచ్చి మీలాంటి వాళ్ళందరినీ కొనేస్తాము అంటాడు. సో ఆ సిచ్యువేషన్లో అనే డైలాగ్ ఏంటంటే మీరు మీ దేశాన్ని మొత్తం అమ్మినా ఒక్క భారతీయుడిని కూడా కొనలేడు. అది నాకు చాలా నచ్చిన డైలాగు, నాకు చాలా ఇష్టమైన dialogue sir. Thank you sir.